చిత్తూరు జిల్లా కుప్పం మండలంలో దారుణం చోటు చేసుకుంది. అప్పు తీర్చలేదని ఓ మహిళను చెట్టుకు కట్టేసి వేధించిన వడ్డీ వ్యాపారి. కుప్పం మండలం నారాయణపురం గ్రామానికి చెందిన శిరీష భర్త అదే గ్రామానికి చెందిన మనీ కన్నప్ప వద్ద డబ్బులు వడ్డీకి తీసుకోగా అప్పు తీర్చలేక భార్య శిరీషతో సహా తన బిడ్డలను వదిలి వెళ్లిపోగా కూలి పనులు చేసుకుంటూ తన జీవనోపాధి చేసుకుంటున్న శిరీషపై తమ అప్పు తీర్చాలంటూ శిరీషను చెట్టు కట్టేసి వేధింపులకు గురిచేశారు. ఈ ఘటన పోలీస్ శాఖ దృష్టికి రాగానే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని శిరీషను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి ప్రాథమిక చికిత్స కోసం తరలించారు. వడ్డీ వ్యాపారిపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు.
మాది నారాయణపురం. నిన్న నేను బెంగళూరు నుంచి వచ్చినాను. మా పిల్లోళ్ళకి టీసీ తీసుకుపోతాము అనేసి టీసీ తీసుకొని బయట వచ్చినాను. వాళ్ళు ఎనభై వేలు అప్పిచ్చినారు, సైన్ చేయించుకొని ఇస్తాను అని మర్యాదగానే చెప్పినాను, వినలేదు. శారీని అంతా పెరికి టీసీని అంతా చింపేదానికి ప్రయత్నించినారు. నేను వస్తానని ముందునే రోడ్లో కూర్చొని ఉన్నారు. చెప్తే కూడా వినలేదు. శారీని అంతా పెరికి ఈడ్చుకొచ్చి చెట్టుకి రెండు చెట్లు కట్టేసినారు. పగ్గుమెత్తుకొచ్చి మునికేనప్ప, వెంకటమ్మ, జగదీశ్వరి, రాజా ఈ మారి చేసిండారు. ఇదే కాదు, ఇంకా కూడా అప్పు ఉంది. ఇంకా ఇంకా ఉండే వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు చాలా ప్రమాదం ఉంది. నాకు ముగ్గురు పిల్లోళ్ళు, మధుశ్రీ, దీక్ష, అభిరామ్. నా కొడుకు ఏడుస్తూ ఉంటే మా అమ్మను కొడతారు అనేసి రోడ్డుకి ఈడ్చేసేసిన దారుణంగా. నా కొడుకుని ఈడ్చి రోడ్డుకి వేసేసి మరీ కట్టేసినారు. నా బిడ్డ వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు, మా అమ్మనే వదిలేయండి అనేసి. అయినాను వదిలేదు. ఇలా చేయొద్దండి, నా పెద్ద న్యూసెన్స్ అయిపోతుందంటే వినలేదు. నా మొగుని మారి చేసినారు ముందు. నా మొగుడు భయపడుకుని వెళ్ళిపోయినాడు. అప్పుడు చెప్పింది వద్దు, పెద్ద న్యూసెన్స్ అయిపోతుందని, వినలేదు. మూతి అంతా గిల్లి కొట్టి మారి చేస్తున్నారు. ఎవరు చూసినా పట్టించుకోకుండా వెళ్ళిపోయినారు. ఒక అన్న గెస్టు ఏదో ఫంక్షన్ ఉందని వస్తే ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని దారుణం అమ్మ, లేడీ కదా, ఈ మారి చేయకూడదని చెప్తే నువ్వు పెట్టేసి కట్లిప్పేసి తోడుకొని పోరా అని చెప్పినారు. మాకెవరూ లేదు, చంపేస్తాను బెదిరించినారు. ఇస్తాము, తీసుకున్న డబ్బులు లక్షలు లక్షలకు వడ్డీ కట్టినాము. ఈ మారి చేసి తినేదానికి ప్రశాంతత లేకుండా, నా పిల్లలకి ఏది పెట్టేదానికి లేకుండా, నా పెద్ద పాప హ్యాండిక్యాప్ పింఛన్ పెరుక్కునేసినారు. స్కూల్కి పోయి వచ్చేటప్పుడు బెదిరించేవాళ్ళు నా పిల్లల్ని. ఫోన్ చేసి అమ్మ మమ్మల్ని మారి బెదిరిస్తారని వాళ్ళు హాస్టల్లో వేస్తామని వచ్చినాను. ఈ మారి చేసినారు. దాముకొని వెళ్ళిపోతావు అనేసి చేయి పట్టి లాగి కట్టెత్తుకొని మారి కొట్టినారు. నా మొగుడికి తెలిసింటే నా మొగుడు ఆడన్నా వచ్చేవాడు. నా మొగుడికి భయం, ఒకప్పుడు బాగా బతికినాడు నా మొగుడు. ఈ మారి చేసేసి నా కొడుకు అడుక్కున్నాడు, కొట్టొద్దన్న మా అమ్మ నేను వినలేదు. చూసి చూడనట్లు వెళ్ళిపోయినారు. ఒక అన్న లేడీ కదా ఈ మారి చేయకూడదని చెప్పినాడు. అప్పుడు వదిలినారు. వదిలిన తర్వాత పది నిమిషాలకు పోలీసులు వచ్చిన ఎవరు వైరల్ చేసేసినారు వీడియోని.
నిన్నటి రోజున కుప్పం మున్సిపల్ రెండో వార్డు నారాయణపురంలో శిరీష అనే అమ్మాయి బెంగళూరులో పనిచేస్తూ వాళ్ళ కొడుకు చదువు కోసం టీసీ కోసము ఇక్కడ రావడం జరిగింది. సొంత గ్రామం అడవి కొట్టాల్లో వాళ్ళు జీవిస్తున్నారు. అప్పులు బాధ లేక వాళ్ళ అప్పులు తీర్చలేక బెంగళూరుకి వెళ్ళి కూలి పని చేసుకుని బతుకుతున్నారు. ఇక్కడ కొంతమంది కుప్పం మండలం సంబంధించిన దాసాంగనూరు పంచాయతీకి సంబంధించిన వ్యక్తులు అప్పు ఇవ్వలేదని ఆమెని చెట్టుకు కట్టేసి దాని కొడుకు ముందరే దారుణంగా కొట్టడం జరిగింది. ఇమీడియట్గా మా దృష్టికి వచ్చిన వెంటనే అక్కడే వెంటనే సిఐ గారికి ఫోన్ చేసి ఈ మాదిరి అన్యాయం జరుగుతుందంటే వెంటనే వాళ్ళు తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళకి కేసు పెట్టి రిమాండ్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడే మనం కూడా వాళ్ళని బాధితులు కూడా పరా పరామర్శించి మా కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. వెంటనే ఆయన స్పందించి మన ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అదే మాదిరిగా కంచాల శ్రీకాంత్ గారు ఎమ్మెల్సీ గారు, ఆయన కూడా ఇప్పుడు బాధిత కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఎవరైనా సరే చట్టపరంగా తప్పు చేసిన వాళ్ళని ఇమీడియట్గా ఏ పార్టీకి సంబంధం ఉన్న వ్యక్తులైనా, అది తెలుగుదేశం వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా ఎవరైనా, నిన్న జరిగిన సంఘటన అత్యంత బాధాకరమైన విషయము. ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ తీసుకుని వాళ్ళని చట్టపరమైన చర్యలన్నీ కూడా తీసుకోవాలని చెప్పి కంచాల శ్రీకాంత్ గారు, మా కుప్పం ముద్దుబిడ్డ ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, బాధిత కుటుంబాన్ని ఆదుకుంటామని తెలియజేసుకుంటున్నాం.